పూర్వం ఒక ఊళ్ళో ఒక ఆలుమగడు ఉండేవాళ్ళు. ఒకనాడు మొగుడికి గారెలు తినాలని ఆశ పుట్టి భార్య దగ్గరికి వచ్చి, సామాగ్రి తెస్తాను, గారెలు చేసి పెట్టు అన్నాడు. పెండ్లాం సరేనన్నది. మొగుడు బజారుకెళ్ళి కావాల్సిన సామాగ్రి తెచ్చి ఇచ్చి పొలానికి వెళ్ళాడు. పెండ్లానికేమో గారెలు చేయడం అస్సలు తెలియదు. గారెలు ఎలాగండి చేసేది అని పక్క ఇంటిలో ఉన్న బ్రాహ్మణ విధవరాలిని అడిగింది. ఆమె ఒక షేరు ఉద్దిపప్పు నీళ్ళల్లో నానబొయ్యి అని ఇంకా ఏమో చెప్పబోయింది. ఓస్ నాకు తెలిసిందిలే అని పైమాట వినకుండా ఇంటికి వచ్చి నీళ్ళల్లో పప్పు నానబోసింది. అవతల ఏం చేయాలనో తెలియలేదు. మళ్ళీ పక్కింటామె దగ్గరికి పోయి అడిగింది. ఆమె ఆ పప్పును వడబోసి అని ఇంకేమో చెప్పబోయింది. ఈ మాట కూడా పై మాటలు వినిపించుకోకుండా ఓస్ ఇక తెలిసిందిలే అని ఇంటికి పోయి పప్పు వడబోసింది. కానీ తర్వాత ఏం చేయాలో తెలియలేదు. మళ్ళీ పక్కింటామెను పోయి అడిగింది. ఈసారి ఆమె కోపం వచ్చింది. ఏమి దీనికింత గీర్వాణం, చెప్పేదంతా పూర్తిగా విని తెలుసుకోదు, ఓస్ నాకు తెలిసిందిలే అని వెళ్ళిపోతుంది. మళ్ళీ మళ్ళీ వచ్చి అడుగుతూ ఉంటుంది. ఈ మాట దీని పని పట్టిస్తాను అని మనసులో అనుకొని, అమ్మా ఆ పప్పులో 2 సేర్ల ఉప్పు, 4 సేర్లు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి దించు, గారెలవుతాయి అన్నది. ఇంటికి వచ్చి ఆ వెర్రిబాగుల్ది ఆ ప్రకారంగానే చేసింది. ఇంతలో పొలం నుంచి గారెలు తిందాం గదా అని గంపడాశతో సంబరపడుతూ మొగుడు వచ్చాడు. అతన్ని కూర్చోమని ఒక కంచం ముందర పెట్టి, దీన్ని పట్టుకోండి గారెలు పోస్తాను అంది. ఒసే ఇదేమిటే అని సంగతంతా అడిగి తెలుసుకొని విధవరాలు చేసిన మోసం కనుక్కున్నాడు. మరునాడు ఈ మాటైనా ఆమె కోపం రాకుండా అంతా అడిగి తెలుసుకొని సరిగ్గా ఆమె చెప్పినట్లు గారెలు చెయ్యి అని చెప్పి మళ్ళీ కావలసిన సామాగ్రి తెచ్చి ఇచ్చి పొలానికి వెళ్ళాడు. పెండ్లాం పక్క ఇంటి విధవరాలి దగ్గరికి మళ్ళీ పోయింది. ఆమెతో తన సంగతంతా చెప్పింది. విధవరాలికి కోపం పోయి అయ్యో పాపం అని నొచ్చుకుని, ఇప్పుడు నేను గారెలు కాల్చబోతున్నాను, అంతా సరిగ్గా నేను చేసినట్లే చెయ్యి అని చెప్పింది. తర్వాత ఆ విధవరాలు తల గొరిగించుకొని స్నానం చేసి మడి కట్టుకొని పిండి రుబ్బి గారెలు వండింది. పెండ్లామదంతా చూసుకొని ఇంటికి వచ్చింది. మినప్పప్పు నీటిలో నానబోసింది. ఒక మంగళాన్ని దొడ్లోకి రమ్మని నున్నగా తల గొరిగించుకుంది. స్నానం చేసి పక్కింటామె దొడ్లో ఆరవేసుకున్న మడిచీర కట్టుకొని పిండి రుబ్బుతున్నది. మరి కాసేపటికి మొగుడు పొలం నుంచి ఇంటికి వచ్చి ముసుగు పెట్టుకొని పిండి రుబ్బుతున్న తన భార్యను చూసి పక్కింటి విధవరాలనుకొని, ఏమే అయ్యో పాపం, పక్కింటామె చేత పని చేయిస్తున్నావా అని ఇంటివైపు చూసి అడిగాడు.
అదేమిటండి అలాగంటారు? బామ్మగారిని కష్టపెట్టి పని చేయించుకోవటానికి నేనేం వెర్రిదాన్నా అంటూ ముసుగు తీసేసి భర్త వైపు తిరిగింది. భార్య అవతారం చూడగానే భర్త, ఊసే నీకిదేం పోయేగాలమే, నేను బ్రతికుండగానే గుండు గొరిగించు కూర్చున్నావు అంటూ గొల్లుమన్నాడు. భార్యకు ఎక్కడలేని ఉక్రోషం వచ్చింది. చాల్లేండి, ఎంత చేసినా ఇంతే మీరు. బామ్మగారు చేసిందల్లా జాగ్రత్తగా చూసి గారెలు వండటం నేర్చుకోమంటిరి. సరే గదానని ఆవిడ గారు చేసినట్లే నేను చేశాను. ఇక నన్నెందుకు తిట్టిపోస్తారు అంటూ ఆ వెర్రిబాగుల భార్య కన్నీళ్లు పెట్టుకుంది. పాపం ఆ బ్రాహ్మణుడు మళ్ళీ గారెలు చేయమని అడిగిన పాపాన పోలేదు.